రమేష్ గారు విజ్ఞాన దర్శిని. ఇవాళ మనకు అనేక విషయాలు తెలియజేసిన డాక్టర్ గోవింద్ రెడ్డి గారు, స్టీరింగ్ కమిటీ సభ్యులు చొప్పరి శంకర్ ముదిరాజు గారు, చొల్లేటి బాలబ్రహ్మచారి గారు, ఎస్ వెంకటరెడ్డి గారు, ఉక్కుల అశోక్ గారు, పులగం మోహన్ గారు, గుండ్ల బాలరాజు గారు, కీలుకాని భాస్కర్ గారు, మీ జిల్లాల వివిధ జిల్లాల నాయకులకు, వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చిన ఆర్ఎంపీ పిఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున వందనం. ఆర్ఎంపీ పిఎంపీలు వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి హయాంలో ఒక జీవో వచ్చింది. ఆ జీవో నంబరు పన్నెండు వందల డెబ్బై మూడు. అదేమో ఆరో తేదీ పదో నెల రెండు వేల తొమ్మిదిలో జారీ అయిన జీవో. అది అమలు చేయమని అడుగుతున్నాం. దాని తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జారీ చేసిన జీవో నాలుగు వందల ఇరవై ఎనిమిది, ఇది ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల పదిహేను నాడు జారీ అయింది. చాలామంది డాక్టర్లు, ఐఎంఏ డాక్టర్లు నాతో ఏమడుగుతున్నారంటే, ఇది నకిలీ వైద్యం కదా, మీరు ఎందుకు సమర్థిస్తున్నారనే మాట వాళ్ళు అడుగుతున్నారు. ఇవాళ ఆ డాక్టర్లతోని మనమేమి వాదనకు దిగటం లేదు. ఎంబీబీఎస్ డాక్టర్లే గ్రామ స్థాయి దాకా వైద్యం చేస్తే బాగుంటుంది, వాళ్ళనే నియమించాలి, రెండు ఊర్లకు మూడు ఊర్లకు ఒక వైద్యుణ్ణి పెట్టాలి, వైద్యం అందించాలి, ఆ రకమైన వైద్యం అందరికీ అందుబాటులోకి తేవాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. వారి కోరికను సంపూర్ణంగా నేను దాన్ని మద్దతిస్తూ అది అమల్లోకి రావటానికి ప్రయత్నం చేద్దామని నేను కూడా హామీ ఇస్తున్నా. కానీ అది అమల్లోకి వచ్చినా ఇప్పటి వరకు అది అమల్లోకి వచ్చేలోపు ఎంత సమయం పడుతుందో డాక్టర్ గోవింద్ రెడ్డి గారు చాలా విపులంగా చెప్పిండ్రు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉన్న గ్యాప్లో ఒక ఖాళీలో ఇవాళ వైద్యం చేయటానికి ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది ఏర్పడ్డది. ఈ వ్యవస్థ ఇవాళ అనివార్యం. ఇవాళ ఇది గ్రామీణ స్థాయిలో ఉన్నది. ఇది రద్దు చేసేద్దామని మనం కోరుకోవటము ఇవాళ సమంజసము కాదు, అది సాధ్యమయ్యే విషయము కాదు. అది ఎందుకంటే అది గ్రామాల్లో ఉన్న దాంట్లో ఉన్న ఖాళీ నుంచి పుట్టుకొచ్చిన వ్యవస్థ. డాక్టర్ గారి మాటల్లో చెప్పాలంటే సమాజం తనకు తానుగా రూపొందించుకున్నటువంటి వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థ ప్రజల అవసరం ఉంది కాబట్టి అది ఏర్పడింది, అది ఏర్పడింది కాబట్టి అది కొనసాగుతున్నది. ఈ కొనసాగుతున్న వ్యవస్థ ఇప్పుడు కొంతకాలం అయితే ఇది లేకుండా వైద్యం అందటం సాధ్యం కాదు అనేది నాకంటే చాలా బలంగా తానే డాక్టర్ అయి ఉన్న గోవింద్ రెడ్డి గారు విపులంగా చెప్పారు. చెప్పిన తర్వాత మనకి ఇంకా దాని మీద అనుమానాలు ఉండవలసిన అవసరం లేదు. నిజానికి ఇవాళ ఈ ఏర్పాటు కూడా డాక్టర్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఆయన రావటానికంటే ముందు ఆయన డాక్టర్లతోని సంప్రదించారు. మార్చి నెలలో డాక్టర్లతోని సంప్రదించి వాళ్ళతోని ఒక అభిప్రాయం తీసుకున్నాక అప్పుడు ఆయన ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో ఐఎంఏ ప్రతినిధులు ఉన్నారు, మెడికల్ కౌన్సిల్ ప్రతినిధులు ఉన్నారు, ఇతర డాక్టర్లు కూడా ఉన్నారు, ప్రఖ్యాతిగాంచిన డాక్టర్లు కూడా దాంట్లో సభ్యులుగా ఉన్నారు. అందరూ కూడా దాదాపు సంవత్సరంన్నర కృషి చేసి ఇప్పుడున్న వ్యవస్థలో ఆర్ఎంపీ పిఎంపీలకు శిక్షణ ఇచ్చి కమ్యూనిటీ పారామెడిక్స్గా వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే అటు గ్రామీణ స్థాయిలో సరైన వైద్యం, ప్రాథమిక వైద్యం అందుతుంది, ఇటు మిగతా వైద్య వ్యవస్థను మనం బలోపేతం చేయాలి అని వారు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇవాళ మేమేదో కొత్తగా సృష్టించిన వ్యవస్థ కాదు. నేను కోదండరామ్ గానో జన విజ్ఞాన దర్శిని సభ్యుడిగా రమేష్ గారు సృష్టిస్తున్న వ్యవస్థ కాదు ఇది. ఇది ఉన్నది, నేను సృష్టించిన వ్యవస్థ కాదు. ఈ వ్యవస్థను సృష్టించమని నేను అడగట్లేదు. ఇవాళ ఉన్న వ్యవస్థ నియంత్రించటానికి, సరి అయిన వైద్యం అందించటానికి దానికి కావలసిన శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణ ఇచ్చి దాన్ని ఆదుకోవాలనేటువంటి మాట మాత్రమే గవర్నమెంట్ జారీ చేసిన, వైద్యుల సలహాల మేరకు గవర్నమెంట్ జారీ చేసిన జీవోను మాత్రమే అమలు చేయమని అడుగుతున్నా. దానికి పరిమితులు, మీరు డాక్టర్ అని పెట్టుకోకూడదు, మీరు ఇప్పటి నుంచి సర్జరీలు ఇట్లాంటివి చేయకూడదు. చాలా విపులంగా డాక్టర్ గారు కూడా ఎందుకు కొన్ని మందులు వాడకూడదో చెప్పారు. అవన్నింటినీ కూడా పాటించాలనేది ఆ శిక్షణలో అంతర్భాగంగా డాక్టర్లకు, ఆర్ఎంపీలకు సూచనలు కూడా చేయటం జరిగింది. అవన్నీ అమలు చేయటానికి ఒక ప్రయత్నం మాత్రమే ఇవాళ జరుగుతున్నది. దీన్ని మనం ఐఎంఏకు వ్యతిరేకంగా, ఎంబీబీఎస్ విద్యకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రగా చూడవద్దని మాత్రమే విజ్ఞప్తి చేస్తాను. ఇది ఉన్న వైద్య వ్యవస్థను బలోపేతం చేయటానికి, గ్రామీణ స్థాయిలో తక్షణం ప్రాథమిక విద్యను అందించటానికి జరుగుతున్న ప్రయత్నం మాత్రమే అని దీన్ని సహృదయంగా అర్థం చేసుకోవాలని డాక్టర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. అర్థం చేసుకోవాలి, ఇది లేకపోతే నడవదు. చాలా విపులంగా గోవింద్ రెడ్డి గారు చెప్పిన తర్వాతనే నా వివరాల్లోకి పోవలసినటువంటి అవసరం లేదు. చాలా స్పష్టంగా రద్దు చేస్తే ఇవాళ పోతుందా? ఇది పోయేది కాదు ఇది. కాబట్టి దీన్ని నియంత్రించడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయటమే చాలా కీలకం. మీరు వైద్యానికి శిక్షణ ఇవ్వండి, సర్టిఫికెట్ ఇవ్వండి, వాళ్ళు తమ పరిధిలో వైద్యం అందించడానికి కావలసిన సహకారం అందించండి, గ్రామీణ ప్రజల యొక్క అవసరాలను తీర్చండి అని మాత్రమే మనం ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విజ్ఞప్తిని గుర్తిస్తారని కూడా నేను అందరినీ, డాక్టర్లందరినీ కోరుకుంటున్నా. ఇవాళ చాలా సూటిగా ఇంకొక ప్రతిపాదన కూడా పెడుతున్నా. ఆర్ఎంపీ పిఎంపీల అసోసియేషన్లు ఒకసారి మీరే వెళ్ళి ఐఎంఏతో మాట్లాడండి.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ప్రతిపాదనతో ప్రతినిధులతో మాట్లాడండి, వాళ్ళ అభ్యంతరాలు ఏందో తెలుసుకోండి, మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి సహకరించమని ప్రత్యక్షంగా విజ్ఞప్తి చేయటం కూడా ఒక బాధ్యతగా మనం తీసుకుందాం. ఒక ఉత్తరం ఇద్దాం, ఆహ్వానిద్దాం, సహకారాన్ని కూడా వాళ్ళది కూడా మనం కోరుదాం. ఆహ్వానించి ఆ సహకారంతో మనం ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఈ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఇదివరకు గవర్నమెంట్లతోని మాట్లాడటానికి మనకు వెసులుబాటు ఉండేది కాదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్తో మాట్లాడటానికి రకరకాలైనటువంటి వేదికలు ఉన్నాయి. మంత్రులకు చెప్తే కూడా ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారితో మనం మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్నప్పుడు వారు మన కోరికలను, డిమాండ్లను తీసి పారేయలేదు. దీన్ని అమలు చేద్దాం, కానీ పద్ధతి ప్రకారంగా పోదామని అన్నప్పుడు మనం కూడా అంగీకరించవలసి ఉంటది. ఆ పద్ధతి ప్రకారం దీన్ని అమల్లోకి తెచ్చుకోవటానికి మనం ఒక ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు కూడా తప్పకుండా అమలు చేస్తాము, మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నామనేటువంటి మాట వారి నోటి నుంచి కూడా రావటం జరిగింది. మరి ఆ మాట వారు కూడా ప్రకటించారు పబ్లిక్గా, మీరందరూ కూడా విన్నారు. హామీ అమలు చేయించుకోవటానికి అలా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. చిన్న చిన్న అవాంతరాలు ఉంటాయి. ఈ అవాంతరాలను అధిగమించటానికి మనం ప్రయత్నం చేయాలి. ఒక చర్చకు సిద్ధమే. ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ మీద ఒక చర్చ చేయటానికి అవసరం ఉంది, చర్చకు సిద్ధమే. అది నేను కానీ, రమేష్ గారు కానీ, గోవింద్ రెడ్డి గారు కానీ, లేకపోతే బ్రహ్మారెడ్డి గారు కానీ, మేము మాకు తోచిన మేరకి విషయం మీద ఒక అవగాహన పెంపొందించడానికి తప్పకుండా ఒక చర్చకు సిద్ధమని కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, పరిష్కారం చేద్దాం. లేదు అనుకుంటే కుదరదు. గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టు మాట్లాడితే ప్రయోజనం లేదు. ఒక వ్యవస్థ ఉన్నది, అది ఎట్లా నడవాలనే విషయంపై చర్చ అవసరమని మేము భావిస్తున్నాం. ఆ వ్యవస్థ లేదనుకొని మనం పోదామనుకుంటే ప్రయోజనం లేదు. ఆ వ్యవస్థను రద్దు చేద్దామని ప్రయత్నం చేసినా అది ప్రయోజనకరం కాదు, అది ప్రయత్నం సఫలం కాదు అనేది కూడా అర్థం చేసుకుందాం. చాలా అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లు ఇచ్చిన సూచన మేరకి ప్రభుత్వం జారీ చేసిన జీవోలు నాలుగు వందల ఇరవై ఎనిమిది అది ఇరవై తొమ్మిది కానీ, అదేవిధంగా పన్నెండు డెబ్బై మూడు కానీ ఈ జీవోలను అమలు చేయమని మాత్రమే ఇవాళ మనం అడుగుతున్నాం. దానికి సహకరించవలసిందని మాత్రమే ఇవాళ మనం కోరుతున్నాం. దాని ద్వారా రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను పెంపొందించడానికి పూనుకుందామని మాత్రమే ఈ సందర్భంగా కోరుతున్నాం. దీని ఒక్కదాంతో అన్ని సమస్యలు పరిష్కారం అయితే అని కూడా ఎవరం అంటలేము. వైద్య విద్యను ఇంకా ముందుకు ఎట్లా తీసుకువెళ్ళాలి, డాక్టర్ల సేవలు అందరికీ అందుబాటులోకి తేవటానికి ఎటువంటి మార్పులు జరగాలి, ఎటువంటి వ్యవస్థ నిర్మాణం జరగాలి, అన్నీ కూడా మాట్లాడుకుందాం. బడ్జెట్లో వైద్య వ్యవస్థ మీద కేటాయింపులు పెంచడానికి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనం ఏం చేయాలనే విషయం కూడా మాట్లాడుకుందాం. మొత్తంగానే వైద్య వ్యవస్థను సంస్కరించి ప్రజలకు అందుబాటులో వైద్య వ్యవస్థను తీసుకురావటానికి పూనుకోవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న రైతులను పరిశీలించినప్పుడు వాళ్ళ చావుకు ప్రధానమైన కారణం వైద్యం కోసం చేసిన అప్పుల్లో అప్పులు అనేది కూడా ఒక ప్రధాన అంశంగా ఉంది. అట్లాంటి ఖర్చులు తగ్గించడానికి ఏం చేయగలం అనేది కూడా సీరియస్గా ఆలోచించుకుందాం. ఇవన్నీ చర్చ చేయవలసిన విషయాలను పక్కన పెట్టి పిట్ట మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఆర్ఎంపీ పిఎంపీల మీద దూకితే వచ్చే ప్రయోజనమే లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అర్థం చేసుకోండి, సహకరించండి. వైరుధ్యం లేదు. ప్రజారోగ్య వ్యవస్థను పెంపొందించడానికి ఏ సూచనలైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ సూచనల అమలు కోసం ఎటువంటి కార్యాచరణకైనా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఇటువంటి విషయాలపై వినటానికి సిద్ధంగా ఉంది కాబట్టి మాట్లాడటానికి ఒక ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వైరుధ్యం లేని దాన్ని మనం సృష్టించుకోవటం వల్ల ప్రయోజనం లేదు. కలిసి సాగుదాం, ప్రజారోగ్య వ్యవస్థను బాగు చేసుకుందామని సందర్భంగా నేను ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అర్థం చేసుకొని సహకరించాలని, తప్పనిసరిగా ఈ చర్చను ముందుకు తీసుకెళ్దామని కూడా వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తూ విజ్ఞప్తి చేస్తూ మాట్లాడుకుందాం, రండి మాట్లాడుకుందాం. మీ అనుభవాలు, మీ వైద్యం అందించటంలో మీరు చేస్తున్న కృషిని ఎవరం కూడా తక్కువ చేయటం లేదు. కానీ ఆ వైద్య వ్యవస్థ అనేది నిలబడాలంటే ఈ ఆర్ఎంపీ పిఎంపి అనేది దానికి పునాది రాయి లాంటిది. ఆ పునాది రాయి లేదనుకుంటే మనం చాలా నష్టపోతాం. అక్కడి నుంచి ప్రారంభిద్దాం, దాన్ని బాగు చేసుకుందాం, దానికోసం జీవోలను అమలు చేయించుకుందాం. ఆ పైన వైద్య వ్యవస్థను బాగు చేయటానికి ఏం చేయాలో అందరం కలిసి ఆలోచిద్దాం. మీరు ఇదివరకు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం జూనియర్ డాక్టర్ వ్యవస్థలో తెచ్చిన మార్పులు సరిగ్గా లేవనుకున్నప్పుడు మేమందరం కూడా డాక్టర్లతో కలిసి ఆ రోజు ఆందోళనకు సిద్ధపడ్డాం. ఆ రోజు డాక్టర్లందరికీ కూడా మనం సహకారం అందించి వైద్య వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన సంస్కరణల విషయంలో జాగ్రత్తలు పాటించాలని చెప్పినాం. జాతీయ స్థాయి ఎంట్రన్స్ కాదు, రాష్ట్ర స్థాయిలో పరీక్షలు జరగనివ్వండి అనేటువంటి మాట కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. వైద్య వ్యవస్థను బలోపేతం చేయటానికి, గ్రామీణ స్థాయి దాకా వైద్యం అందించటానికి ఏం చేయాలనే విషయం పైన సరళీకరణ పరిష్కారం కాదు అనే మాట కూడా మనం అనేక పర్యాయాలు చర్చించి మాట్లాడుకున్నాం. ఇవాళ కొత్తగా మాట్లాడతలేము. ఇవాళ కొత్తగా మొదలుపెట్టి సడన్గా తెలిసి తెలియక వ్యాఖ్యానాలు చేయటం లేదు. అనుభవంతో అధ్యయనం చేసి నిపుణులు చెప్పిన మాటలు, అనుభవజ్ఞులైన డాక్టర్లు రంగారావు లాంటి వాళ్ళు ఇప్పుడు లేరు, వారు కీర్తిశేషులు. ఆ రంగారావు లాంటి వాళ్ళు చెప్పిన అనేక సూచనల ప్రాతిపదికన ఈ ప్రతిపాదనలు తయారు చేసి ముందుకొచ్చినాయి. కాబట్టి వాటి అమలే ఇవాళటి అవసరం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ అవసరాన్ని గుర్తిద్దాం. ఆరోగ్య వ్యవస్థను ఇంకా బాగు చేయటానికి, ముందుకు వెళ్ళటానికి అన్ని విధాలుగా తప్పకుండా ఉంటాము, సహకరిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ తప్పకుండా ఈ జీవోల అమలు కోసం అందరం పూనుకొని స-, ప్రయత్నం చేద్దామని వారి మద్దతును కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు. వాస్తవానికి ఇవాళ మనందరం కూడా డాక్టర్ గోవింద్ రెడ్డి గారిని మనం గట్టిగా అభినందించాలి. ఆయన డాక్టర్, లోతుపాతులు తెలిసి, వైద్య వ్యవస్థ స్వభావం తెలిసి మన ప్రయత్నానికి వారు ఇవాళ సహకరించడానికి వచ్చారు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా మనం అభ-, అభినందించాలి. ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడు, అధ్యక్షుడిగా నిలబడి ఇక్కడికి రావాలంటే కొంత కమిట్మెంట్తో వచ్చినట్టే లెక్క. మామూలుగా ఆషామాషి విషయం కాదు ఇది. మరి అట్లాంటి వ్యక్తి ఇక్కడ మన మధ్యన ఉన్నాడంటేనే ఒక ధైర్యం కదా. మేము మహేష్ కుమార్ గౌడ్ గారి సమక్షంలో మీటింగ్ పెట్టుకుంటున్నాం, పర్మిషన్ ఇవ్వండి అని పర్మిషన్ తెచ్చుకున్నాం. పోలీసులు అక్కడక్కడ నచ్చజెప్పి మనం ఈడిదాకా బయలుదేరి వచ్చినాం కదా. ధైర్యమా కాదా? మరి మనకు ధైర్యం ఇచ్చిన వ్యక్తికి కూడా మనం కూడా గట్టిగానే నిలబడాలి, ధైర్యం ఇవ్వాలి. వారి వెంట వారు కూడా చెప్పే మాటలు మనం చాలా జాగ్రత్తగా వినాలి. చాలా చక్కటి సమావేశం. ఇవాళ పొద్దున్నుంచి చూస్తున్న ఒక్కరు కూడా విసుక్కోకుండా, కదలకుండా, కుర్చీలు దొరకకపోయినా నిలబడి ఈ మీటింగ్ని ఇంత విజయవంతం చేస్తున్నారంటే ఒక పట్టుదల అందరికి వచ్చింది. మనం కోరేది ప్రజలకు వైద్యము, మనకు బతుకు తెరువే కదా మనం కోరుకునేది. దీంట్లో తప్పులుంటే సరి చేసుకుంటాం, కానీ మాకు ఒక గుర్తింపునివ్వండి, మా పాత్రను గుర్తించండి అని మాత్రమే ఇవాళ కోరుతున్నాం. అటువంటి అద్భుతమైన ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున మీ అందరికీ అభినందనలు తె-, తెలియజేస్తూ, ఈ ఐక్యత మాత్రం చెదిరిపోయింది. మస్తు ముచ్చట్లు చెప్తారు రేపటి నుంచి, ఏమైంది అని అంటారు, ఇంకా రెచ్చగొడతారు, తెల్లారే పోదాం, అక్కడి కురుకుదాం ఇక్కడి కురుకుదాం అంటారు. విషయం అది కాదు. విషయం ఏంటంటే అడుగులు అడుగేసుకుంటూ పోయి మన లక్ష్యాన్ని సాధించుకోవాలి తప్ప కానీ తొందరపడి ఎత్తేసుకొని పోయే ప్రయోజనం లేదు. చాలా ఓపికగా వెతుకుదాం. ఇన్నేళ్ళు ఎదురు చూసినాం కదా, పదేళ్ళు ఎదురు చూసినాం కదా, పదేళ్ళు చూసిన వాళ్ళం ఇంకో రెండు నెలల్లో మూడు నెలల్లో మనం ఓపిక పెట్టలేమా? అందుకని అందరు కూడా తొందరపడి రెచ్చగొట్టేటువంటి మాటలు కూడా పట్టించుకోవద్దని ఒక ప్రయత్నం సీరియస్గా జరుగుతున్నది. కానప్పుడు ఏం చేయాలనేది అందరం కలిసి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ ప్రయత్నం ఇప్పటి వరకు అయితే ముందుకు పోతున్నది. పోతున్నప్పుడు దాన్ని గుర్తించి గౌరవించి ఆదరించాలని మీ అందరినీ కోరుతూ కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ.
మిత్రులారా,
పోవాల్సిందని పొద్దునే దామోదర రాజనరసింహతో మాట్లాడాను నేను. ఈ మీరు ఆత్మగౌరవ సభకి పోవాల్సి వస్తుంది, అసలు దీంట్లో ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి, మన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టు అంశం ఏంటి, దీంట్లో ఏ రకంగా వారిని సాయం చేయగలన్న మాట నేను పొద్దున మాట్లాడినప్పుడు వారు సానుకూలంగా స్పందించినారు. సో ఇది భవిష్యత్తులో సమయం పట్టచ్చు కానీ పరిష్కారం కాకుండా ఉండదనే మాట మాత్రం మీకు ఇవ్వగలను నేను. ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది గ్రామాల్లో ఇది ఫౌండేషన్, డాక్టర్ వ్యవస్థకి ఫౌండేషన్. పంతొమ్మిది వందల డెబ్బైలో మా ఊరు ఆర్మూరు ప్రాంతంలో మారుమూల గ్రామం రాహత్ నగర్ అని. డెబ్బైలో నా చేతు ఎడమ చేతు కూరలో పెట్టి కాలిపోతే నాకు వైద్యం అందించింది ఆనాడు నర్సయ్య అని ఆర్ఎంపీ ఆర్మూర్లో. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆర్మూరు పట్టణంలో ఆయన పెద్ద డాక్టర్ నర్సయ్య గారు, గూండ్ల కులానికి చెందినట్టు నర్సయ్య గారు పెద్ద డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్. ఆనాడు ఇంత మంది ఎంబీబీఎస్ లేరు. Hyderabad లో వైద్యం చేయాలంటే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వైద్యులే వైద్యం చేసిన పరిస్థితి. ఆనాడు ఇన్ని మెడికల్ కళాశాలలు లేవు, ఇన్ని ఎంబీబీఎస్ సీట్లు, ఇంతమంది డాక్టర్ లేరు. సో ఆర్ఎంపీ నర్సయ్య గారే నాకు ట్రీట్మెంట్ చేసినట్టు సందర్భం. సో ఆర్ఎంపీ వ్యవస్థ, పిఎంపీ వ్యవస్థ పట్ల నాకు పరిపూర్ణమైన అవగాహన ఉంది. బేసిక్గా ఫౌండేషన్ మీరు గ్రామాల్లో, అక్కడ నుంచి స్టెప్ బై స్టెప్ Hyderabad దాకా ఇవాళ ఆధునాతనమైన టెక్నాలజీతో కూడుకున్న డాక్టర్ వ్యవస్థ వచ్చింది. కానీ మీరు ఫౌండేషన్ లాగా ఈ డాక్టర్ వ్యవస్థకి ఇబ్బందులు ఉన్నాయి. ఇంతమంది పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చున్నారంటే మీ ఇబ్బంది యొక్క తీవ్రత ఎంతో మాకు అర్థమవుతా ఉంది. ఒక్కటి మాత్రం చెప్పగలం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కరి ప్రభుత్వం కాదు, మనందరి ప్రభుత్వం. అది మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, పెద్దలు కోదండరామ్ గారు ఎమ్మెల్సీ అయినా, నేను ఎమ్మెల్సీ అయినా, మీరు ఆ స్థానంలో కూర్చున్నాం, మీ అందరు భాగస్వామితో నడిచేటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరికి ఎక్కడ సమస్య ఉంది దాని మీద లోతుగా అధ్యయనం చేసి వాటిని పరిష్కరించే మార్గాలను ఎత్తు ముందుకు పోతున్నట్టు ప్రభుత్వం. ఎన్నికలకి ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని చేజార్చకుండా ఛేదించడమే మా ప్రథమ లక్ష్యము. దాంట్లో ఇది పొందుపరుచున్నాం కాబట్టి ఇది మా బాధ్యత. డెఫినెట్గా ముందు ముందు దీన్ని తీసుకెళ్తామనే మాట కూడా చెప్తాం. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజల సమస్యలు అర్థం చేసుకునే మనిషి కాబట్టి ఆనాడు మీకు రెండు వేల ఎనిమిదిలో ఆ జీవో ఇచ్చినారు. అతను రెండు రెండు వేల తొమ్మిదిలో ఒక జీవో ఇచ్చినారు. రమేష్ గారు కూడా దాంట్లో సభ్యులుగా ఉన్నారు. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు చాలా నిక్కచ్చిగా పోయేటటువంటి తత్వం. అలాంటి డాక్టర్లే వాళ్ళు ఉంటారు. నేను నిజామాబాద్కి మెడికల్ కళాశాల తెచ్చే తరుణంలో నేను వాడేవారు మా ఆరోగ్య శాఖ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు దాదాపు ఏడెనిమిది సార్లు ఢిల్లీ పోవాల్సి వచ్చింది, ఒక చిన్న డీవియేషన్ అధిగమించడానికి. సొంత నిక్కచ్చిగా పోయేటటువంటి సంస్థ అది. వారు కోరుకున్నది కూడా వైద్యం అనేది శాస్త్రీయబద్ధంగా ఉండాలి, గ్రామాల్లో వైద్యం అనేది శాస్త్రీయబద్ధంగా ఉండాలి అనేది. పెద్దలు చెప్పినట్టు మీ పరిమితుల్లో మీరు పనిచేయాల్సిన పరిస్థితి ఇవాళ. చాలా సందర్భాలు వింటూ ఉంటాం, గ్రామాల్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్, పిఎంపీ డాక్టర్ ఒక సర్జరీ చేశారు, అది వికటించింది, చనిపోయారని. సో కొంతమంది డాక్టర్లు వారి పరిమితులు అధిగమించి చేయకూడని ఆపరేషన్లు చేయడం, చేయకూడని వైద్యం చేయడం వల్ల మీకు ఈ రకమైన ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి ట్రైనింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది ట్రైనింగ్ తీసుకొని ఉన్నారు, ఇంకా ఇవ్వాల్సిన వారు కూడా ఇద్దాం. మేము కోరేది కూడా గ్రామాల్లో మీరు ఎంత పరిమితి వరకు ట్రీట్మెంట్ ఇవ్వాలి, మీరు అవసరం, గ్రామాల్లో అవసరం. ప్రతి చోట ప్రతి గ్రామంలో ఎంబీబీఎస్ డాక్టర్ ఉండడు, గ్రామాల్లో మీరు అవసరం. మీ పరిమితికి లోబడి మీరు ట్రీట్మెంట్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి, చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ దశ దశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పదేళ్ళుగా మనం, నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడను కానీ పదేళ్ళుగా మనం పాలన చూసాం. Hyderabad లో కొన్ని కార్పొరేటరు కార్పొరేట్ ఆసుపత్రులు పెరగడం తప్ప యావత్ వైద్య రంగాన్ని మంటగలిపినారు. టోటల్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఖతమైపోయినాయి. సో ఇవాళ మా ప్రయారిటీ, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రయారిటీ వ్యవసాయంతో పాటు విద్య, వైద్యం. మీరు చూసారు, యాభై ఏడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తా ఉన్నాం, ఒక్కొక్క స్కూల్ మీద నూట ముప్పై కోట్లు పెడతా ఉన్నాం. కారణం ఏంటంటే విద్యాపరంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అదేవిధంగా వైద్యం, ఇలా మళ్ళీ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి నిమ్స్ వరకు ప్రక్షాళన చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే అడుగడుగున వైద్యం అందాలి, ప్రతి బీదవానికి చేరువలో వైద్యం ఉండాలని. ప్రతివాడు కార్పొరేట్ హాస్పిటల్ రాలేడు, ప్రతివాడు లక్షలు కోట్లు పెట్టుకోలేడు. పెట్టుకోలేని వాడు కూడా వైద్యం అందించే విధంగా రాజీవ్ ఆరోగ్య తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ అది మేము పదేళ్ళుగా అటకెక్కిచ్చినారు, మళ్ళీ దాన్ని పునరుద్ధరించినాం. ఇలా కొన్ని కోట్ల రూపాయల మేరకు ఎల్ఓసీలు ఇస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నేను లెటర్ రాసిన, కోదండరామ్ గారు రాసిన ఎల్ఓసీలు ఇస్తా ఉన్నాం. నిమ్స్లో ప్రైవేట్ హాస్పిటల్కి బంద్ చేసాం. కారణం మాకన్నా ఎక్కువ మీకు బాగా తెలుసు ఎందుకు మానేయాల్సి వచ్చిందో. అదేవిధంగా సీఎంఆర్వై కూడా ఇస్తా ఉన్నాం. ఎన్ని వేల చెక్కులు సార్ మనం క్లియర్ చేసిన గత ప్రభుత్వంలో ఉన్నాయి? దాదాపు ముప్పై వేల చెక్కులు గత పాలకులు మిగిల్చిపోతే మేము ఇచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ముప్పై వేల చెక్కులు క్లియర్ చేసినాం. ఆ దశగా ఆలోచిస్తే కేసీఆర్ గారు, కోదండరామ్ గారిని నేను అభినందిస్తాను. ఉద్యమంలో పాత్ర పోషించి నేను కూడా అభినందిస్తాను. కానీ పదేళ్ల పాలన చూసుకున్నప్పుడు శృతిలేని సంసారం నడిపి ఇలా మీలాంటి సమస్యలంతా కూడా గాలికి వదిలేసి కనీసం చెప్పుకుందామంటే ధర్నా చౌకులు ఎత్తేసి ఇలా ఇంత ఘనంగా చెప్పుకుంటా ఉంటారు. పొద్దున ఫోన్ చేశారు, పర్మిషన్ ఏదో ఇబ్బంది ఉందని. నేను ఏసీపీకి చెప్పినాను, ధర్నా జరిగితే నేనే వస్తున్నాను, జరగ జరగాల్సిందే అని మాట చెప్పాను. కారణం ఏంటంటే ప్రజల సమస్యలు వెన్నువంచుకునే అవకాశం ప్రభుత్వాలు ఇవ్వాలి, అది అయితేనే ప్రజా ప్రభుత్వాలు. ఇవాళ మీ సమస్యని అవగతం చేసుకుని సమయం పట్టవచ్చు, లేక నాకన్నా ఎక్కువ కోదండరామ్ గారికి దీని మీద అవగాహన ఉంది. డెఫినెట్గా కోదండరామ్ గారు, నేను, మినిస్టర్ గారు, సీఎం గారితో మాట్లాడతాం. దీన్ని ఏ రకంగా ఛేదిస్తే మీకు లాభం జరుగుద్దో ఆ దశగా డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. ఇలా రాష్ట్రంలో పరిస్థితులు మీరు తెలుసుకోవాలి. ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది. అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో మన అప్పు అరవై ఐదు వేల కోట్లు మాత్రమే, అరవై ఐదు వేల కోట్లు మాత్రమే. ఇలా పదేళ్ల పాలన, గత పాలనలో మన అప్పు ఆరున్నర లక్షల కోట్లు తీసుకొచ్చి మొత్తం కలిపి ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసినారు. ఇలా నెలకి ఆరున్నర వేల కోట్లు మనం వద్దన్నా ఒప్పినా ఒప్పుకపోయినా రిజర్వ్ బ్యాంక్ మన నుంచి తీసేసుకుంటుంది. ఏంటిది ఆ పద్దు? ఆరున్నర లక్షలు ప్లస్ అరవై ఐదు వేల కోట్లు, ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లకు కాను ఇన్స్టాల్మెంటు వడ్డీ రూపేణా మన జీతాలు ఇచ్చినా వాడు లెక్క చేయడు. గవర్నమెంట్ జీతాలతో నాకు సంబంధం లేదంటాడు. కానీ ఆరున్నర వేల కోట్లు మాత్రం వారికి పోతుంది. మిగతా ఆరున్నర వేల కోట్లు జీతభత్యాలు, మిగతా ఐదు వేల కోట్లతో రాష్ట్రం నడుస్తా ఉంది. ఇంత ఆర్థిక నిర్బంధం ఉన్నా ఎన్నికల ముందు మేము కోదండరామ్ గారు కలిసి తయారు చేసిన మేనిఫెస్టోలో ఏ అంశాన్ని కూడా గత పాలకులు ఖర్చు వదిలేసినట్టు వదిలేసే పరిస్థితి ఉండదు. వెనక ముందు సమయం పట్టొచ్చు, కానీ సమస్యలు మాత్రం తీరుస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నారు. ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులున్నా ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చాం. మీరు ఎన్నుకుంటేనే కదా మేము వచ్చింది, మీరు ఓట్లేస్తేనే కదా మేము వచ్చింది. మీరు ఏ ఆశలు ఏ ఆకాంక్షలతో అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో ఆ దశగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవాళ పదేళ్ళు చేయలేని వారు వచ్చి మీకు మేమేదో ఎలగబెడతామని చెప్తా ఉన్నారు. ఏంటి ఎలగ ఎలగబెట్టేది? ఏముందిరా వాళ్ళు చేయడానికి, ఏముంది వాళ్ళ దగ్గర? వచ్చిన ప్రతి వారిని అడగలు, మీరు పదేళ్ళు ఏం చేశారు, పదేళ్ళు దీని మీద ఎందుకు దృష్టి సాధించలేదు? ఇదే కాదు, చాలా మంది ఉద్యోగస్తుల సమస్యల్ని అసలు కన్నుతో కూడా చూడకుండా జారబెట్టినట్టు సందర్భం. ఇవాళ వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తామని ఇలా మేనిఫెస్టోలో పెట్టాం, మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని. ఇచ్చినామా లేదా? కుల సర్వే చేసినాం. ఎవరు చేయలే ఈ దేశ చరిత్రలో, భారతదేశ చరిత్రలో, స్వాతంత్ర భారతీయ చరిత్రలో కుల సర్వే ఎవ్వరు చేయనటువంటి పని ఇలా రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో చేసి చూపించినారు. రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు చట్టబద్ధత ఇవ్వబోతాం రిజర్వేషన్లో, దాంట్లో ఏదో లొసుకులు అని చెప్తారని మీరు పదేళ్ళు ఏం చేశారు, పదేళ్ళు ఎందుకు చేయలేకపోయినారు? ఇలా ప్రతి అంశంలో వారు చేయలేనిది ఎలా చేస్తామని చెప్తే నమ్మే పరిస్థితులు మేము లేరు.
చేసే చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంది. అది మీ సమస్యకు వచ్చి ఇతరత్ర చాలా సమస్యలు ఇవాళ గాంధీ భవన్ తలుపు తట్టిన ప్రతి వాడికి న్యాయం చేసే దశకు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మంత్రితో మాట్లాడుతూ ఉన్నాం, ముఖ్యమంత్రితో మాట్లాడుతూ ఉన్నాం. ఎక్కడికక్కడ ఏ సమస్య ఎట్లున్నా పెద్దలందరితో సమాలోచన చేసి దాన్ని ఛేదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీ సమస్య తీవ్రత మీరు ఇంత నిశ్శబ్దంతో ఇంత డిస్తో కూర్చుంటే మాకు అర్థమవుతా ఉంది. డెఫినెట్గా దీని మీద పొద్దున నేను మినిస్టర్ గారితో మాట్లాడాను. వీలైనంత తొందరగా కోదండరామ్ గారు మేము మీ నాయకుడు కూడా పిలుస్తాం. ఆ కమిటీ ఒకటి కమిటీ వేసే దశ అంటే ఏదున్నా మనం ఒక మంచి పని చేయాలన్నా దానికి చట్టబద్ధత ఇవ్వాలి, ఫుల్ ప్రూఫ్గా చేయాలి, పగడబందీగా చేయాలి. ఆషామాషి చేస్తే మళ్ళీ నిలవదు. సో పగడబందీగా చేయాలి కాబట్టి ఏ రకంగా చేస్తే బాగుంటుందో పెద్దలు సలహాలు సూచనలు తీసుకొని వీలైతే రెండు మూడు రోజులు దామోదర నరసింహ గారితో మీరు రండి, నేను కూడా వస్తాను, మాట్లాడదాం. కోదండరామ్ గారిని పిలుచుకుందాం. ఈ సమస్యని ఏ రకంగా సాల్వ్ చేస్తే ప్రజలకి న్యాయం జరుగుతుందో ఆ దశగా చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేసి దీన్ని ఏ రకంగా ఛేదించాలో చేద్దాం. శాస్త్రీయబద్ధంగా మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతి వాడు ఇంజక్షన్ ఇవ్వలేడు. ఇంజక్షన్ ఇచ్చినా ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం డెఫినెట్గా దాడులు, ఎస్, దాని విషయంలో కూడా దాడులు ఆపే విషయంలో కూడా డెఫినెట్గా చొరవ తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారితో డెఫినెట్గా మాట్లాడతాం. ఏ రకంగా దాడులు చేస్తున్నారు డెఫినెట్గా ముఖ్యమంత్రితో ఈ దాడుల విషయంలో కూడా మాట్లాడదాం. మీరు కూడా కొంత సమయం పాటించండి. దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా, ఫుల్ ప్రూఫ్గా పద్ధతి ప్రకారం పగడ్బందీగా దీన్ని అమలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. నేను వీలైనంత త్వరగా మంత్రివర్యులు కూడా చాలా సీనియర్, గతంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు, అవగాహన వ్యక్తి, ప్రజా సమస్యల పట్ల కూడా అవగాహన వ్యక్తి. డెఫినెట్గా డెఫినెట్గా చేద్దాం. నేను మీ అందరికీ ఒకటి సూటి ప్రశ్న, పదేళ్ళు ఈ సమస్య ఎందుకు నానింది, ఎందుకు నానింది సమస్య ఒకసారి అవగతం చేసుకోవాలి. పదేళ్ళు మాట్లాడే నాయకులు వచ్చి మీకేదో చెబితే మీరు దయచేసి తొందరపడకండి. ఇలా సమస్య పదేళ్ళు నానింది, మీరు మాకు ఓటేశారు, మేము అధికారంలోకి వచ్చాం, ఓటేసిన ప్రతివాడి సమస్యను ఏదో రకంగా తీర్చాలనే ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి వీలైనంత త్వరగా ఈ సమస్యని పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దాం. దాంట్లో పెద్దలు కోదండరామ్ గారు, మేము అందరం కూడా భాగస్వాములు అవుతాం. దీన్ని పద్ధతి ప్రకారం చేసే ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా దాడుల విషయంలో కూడా డెఫినెట్గా ఈరోజే ఈరోజే మాట్లాడతాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. సమస్య పరిష్కారం అయ్యే వరకు సమస్య ఒక కొలిక్కి వచ్చే వరకు దాడులు జరగకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఈ సందర్భం మనం చేస్తూ నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారికి కానీ మాకు కానీ కోదండరామ్ గారు కానీ గత పాలకుల్లాగా భేషజాలు లేవు. ప్రతి సందర్భంలో అవసరం అనుకుంటే ఒక మెట్టు దిగడానికి సిద్ధం. ఒక చిన్న ఉదాహరణ, గతంలో రెండు వేల పదహారు పదిహేడులో ఒక్క నిమిషం పదిహేడులో ఆర్టీసీ సమ్మె జరిగింది. మిత్రులారా, మీ అందరి కోసం గుర్తు చేస్తా ఉన్నాను. ఆర్టీసీ సమ్మె నలభై రెండు రోజులు జరిగింది. చాలామంది ప్రాణాలు పోయినాయి. ఆ ఇవ్వాల్సిన వాగ్దానాలు తుదకి కేసీఆర్ ఇచ్చినారు. బెట్టు చేసి బెట్టు చేసి నలభై రెండు నా రోజులు నాంచి ఇవ్వాల్సింది ఇచ్చినప్పటికీ అంతలో కూడా చాలామంది ప్రాణాలు పోయినాయి. ఈ రకమైన పాలన మాది కాదు. భేషజాలు లేవు. ఉన్న దాంట్లో వీలైనంత త్వరగా తీర్చే ప్రయత్నం చేస్తామనే మాట మాత్రం చెప్పక చెప్తా ఉన్నాను. ఇది మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం అనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.